Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ఈ వారం మరి సంతలేక టాప్ సైజులతో ఉన్నటువంటి ఏ సైజు ఉన్నాయో కనిపిస్తున్నాయి కదా మీకు కూడా వీడియోలో. బిగ్ సైజ్ కిలారి కార్డు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి మార్కెట్లో కాడి విధంగా.
ఎవరు ఎత్తులోనంటే ఇంకా
ఏం చెప్తున్నా కాడి రేటు?
రెండు లక్షల యాభై వేలు చెప్తున్నాను.
ఫ్రెండ్స్ మరి అక్షరాల టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, రెండు లక్షల యాభై వేలకు చెప్తున్నారు. ఒకసారి తెలియజేస్తూ ఏనా పళ్ళలో కూడా కలిపినాయి, అన్ని కూడా కలిపినాయి.
పొల్లు వేసినాం, కలిపి
మన రైతు సోదరులకు భరోసా ఏం చెప్తారు?
గ్యారంటీ ఇస్తా, ఏ పనికైనా ఇస్తా, సేద్దానికి.
ఏ పనికన్నా సేద్యానికి. ప్రస్తుతానికి రైతు సోదరులు ఏమైనా వస్తే గిరకబండి కట్టి చూపించే అవకాశం ఉందా?
ఇంటికాడైతే కట్టిస్తా.
అదే నేరుగా లొకేషన్కి వస్తే. ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
ఎస్ నాగలాపురం
మన ఎస్ నాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
గోవిందు.
గోవింద్. ఇదొక జతనే ఇంకేమంది ఇచ్చినారా?
ఇది ఒక్క జత.
ఇదొక కడే అంటారు. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ముప్పై రెండు ఇరవై ఆరు పదకొండు యాభై ఏడు.
తొంభై ముప్పై రెండు ఇరవై ఆరు పదకొండు లాస్ట్ యాభై ఏడు అట. ఈ విధంగా ఉన్న కాడి వివరాలు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎద్దు మీద కొంచెం నంజర్ లేదు కానీ ఏ సైజు ఉందో వాయబో గొప్ప సైజులో. నాకంటే హైట్ ఉండదు ఇది. హార్ని అది.
కాదు కాదు.
ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.